ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంటే న్యూ ఇయర్లో ఇదే నా మొదటి వీడియో. నేను ఈ నూతన సంవత్సరంలో మొట్టమొదటిసారిగా Chakri music director Chakri భయ్యా వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే నా ఛానల్లో నేను చేసిన ఓల్డ్ వీడియోస్లో చక్రి లైఫ్ స్టైల్ కూడా నేను నా ఛానల్లో పెట్టాను. అప్పుడు దేశముదురు రికార్డింగ్లో ఉన్నాడు, సత్య ఏ గోల లేదు సాంగ్ రికార్డింగ్. ఆ రోజు నేను తను వన్ డే లైఫ్ స్టైల్ నేను షూట్ చేశాను. ఆ వీడియో కొన్ని అంటే చాలామంది చూశారు. ఆ వీడియో చూసిన చక్రి బ్రదర్ మహిత్ నాకు ఫోన్ చేసి చాలా అంటే ఫీల్ అవుతూ మళ్ళీ నాకు అన్నయ్యని చూపించారండి, మా పాత ఇల్లు చూపించారు, అన్నయ్య వర్కింగ్ స్టైల్ చూపించారు, చాలా ఆనందంగా ఉంది, వీలుంటే ఒక్కసారి కలుస్తారా అని నన్ను అడిగాడు. ఆ ఆనందాన్ని పంచుకోవాలని నేను అప్పుడు తను ఎక్కడున్నాడని అడిగితే తను ఒక రికార్డింగ్ స్టూడియో, చక్రి కోరిక ఎప్పటికైనా సరే ఒక స్టూడియో పెట్టాలి అని ఉండేదట. దాంతో నాకు తను అలా స్టూడియో పెట్టి అక్కడ ఉన్నాడు. నేను తనను వెళ్ళి కలిశాను. తన ఆనందాన్ని, తన అనుభూతిని నాతో పంచుకున్నాడు. అలాగే నేను కొన్ని నాకు తన గురించి తెలుసుకోవాలనుకున్న విషయాలు కూడా అడిగాను, అది కూడా చెప్పాడు. అవి కూడా ఈ వీడియోలో మెన్షన్ చేశాను, చూడండి, చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మిస్ you Chakri భయ్యా.
చాలా అంటే ఆ ఓల్డెన్ డేస్ వీడియోస్ నిజంగా నా దగ్గర ఒక్కటి కూడా లేదు. సో మళ్ళీ ఒకసారి రికలెక్ట్ చేసుకోవడానికి, ఆ మెమొరీస్ గుర్తు చేసుకోవడానికి మనసులో తప్ప వీడియో పరంగా నా దగ్గర నిజంగా ఏ ఆనవాళ్ళు లేకుండింది. అలాంటి టైంలో ఆ వీడియోని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే నేను ఒక్కడిని కాదు, ఎంతోమంది అన్నయ్య గురించి చూడని వాళ్ళు, తెలియని వాళ్ళకి కూడా వర్కింగ్ లో ఉన్న అది, తర్వాత ఇంట్లో మా ఓన్ హౌస్ అందరం హ్యాపీగా కలిసి ఉన్న టైంలో ఉన్న ఇంట్లో తీసిన ఆ అనుభూతి అదంతా ఒకసారి గుర్తు చేయడం నిజంగా నేను ఫస్ట్ టైం చూసి ఏడ్చేశాను. అట్లా ఒక ఎన్నిసార్లు చూసాను, చూసాక మీకు కాల్ చేశాను. అసలు చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్. తర్వాత నేను చూసిన తర్వాత చాలామంది ఫ్రెండ్స్ కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ చూసి కాల్ చేస్తున్నారు చాలా రెగ్యులర్గా. ఇప్పుడు కూడా వెరీ ఫ్రీక్వెంట్ ఒక 4-5 డేస్కి ఒకసారి ఎవరైనా ఒకరు కాల్ చేసి ఇలా మేము చూసాము,
Kakigudu.
Kakigudu ఛానల్లో చూసాము అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజంగా నిజంగా నిర్దేశ్ గారు, I'm really happy for that video. తర్వాత అన్నయ్యతో పాటు వర్క్ చేసిన ప్లేయర్స్ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి కాల్ చేసి నాకు ఇది మేము చూసాము అని చెప్పి వాళ్ళ షేరింగ్స్ అవన్నీ అనుభూతులన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకున్నట్టుగా ఉంది మాకు అని చెప్పి చెప్పారు.
ఓకే. అంటే ఈ స్టూడియో పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? ఎప్పుడు పెట్టారు?
యాక్చువల్గా నాకు వర్క్స్ చేసుకోవడానికి బయట స్టూడియోస్కి వెళ్ళడం కష్టం అవుతుంది. ప్లస్ మహిత్కి అడ్రస్ ఏంటి అంటే ఒక కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా ఉంది అని చెప్పి ఒక ఆఫీస్ బదులు ఒక స్టూడియో పెట్టుకుంటే నాకు నా వర్క్స్ చేసుకోవడానికి బాగుంటుంది. ప్లస్ అన్నయ్యది కూడా అన్నయ్యకి ఎప్పటి నుంచో స్టూడియో అనేది ఒక డ్రీమ్గానే మిగిలిపోయింది. సో దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసినట్టుగా ఉంటుంది అని చెప్పి స్టూడియో స్టార్ట్ చేశాను ఒక 4 years back. But అనివార్య కారణాల వల్ల ఆ ప్లేస్ నుంచి అక్కడ నాకు కన్వీనియంట్గా లేకపోవడము, సో దానివల్ల అక్కడ స్టూడియో తీసేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఎవరెస్ట్ స్టూడియోస్ రీసెంట్గా ఒక 1 year అవుతుంది తీసుకొని. ఇది ఆల్రెడీ ఒక 4-5 years నుంచి రన్నింగ్లో ఉన్న స్టూడియో వాళ్ళు తీసేస్తుంటే ఆ స్టూడియో నేను తీసుకున్నాను. రెగ్యులర్గా ఇక్కడ వర్క్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎవరెస్ట్ స్టూడియోలోనే కంప్లీట్గా నా వర్క్స్ అయినా బయట వర్క్స్ కూడా ఇక్కడ అందరికీ ఎవరికి వర్క్స్ కావాలన్నా వాళ్ళకి ఇస్తూ ఉంటాను.
ఓకే. చాలా హ్యాపీ అండి అన్నయ్య గారి కోరికను మీరు తీర్చినందుకు. తర్వాత మహిత్ గారు, అంటే అన్నయ్య గారి మ్యూజిక్ ప్రభావం మీ మీద ఎంత ఉందంటారు?
అన్నయ్య ఉన్నప్పుడు కూడా చాలామంది డైరెక్టర్స్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు చక్రి గారి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మీ మ్యూజిక్ ఉండాలని చెప్పేవారు. సో ఆబ్వియస్లీ ఎందుకంటే నేను పుట్టింది అంటే అన్నయ్య మ్యూజిక్ అనేది నాకు నేను జ్ఞానం నేర్చుకుంది అన్నయ్య దగ్గరే. సో అన్నయ్య కంపోజిషన్స్ వింటూనే నేను కంపోజింగ్ నేర్చుకున్నాను. అంటే ఆయన స్టైల్ అనేది డెఫినెట్గా నా లోపల ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, అది వద్దన్నా బయటకు వచ్చింది. బట్ కాకపోతే ఏంటంటే అన్నయ్య ఉన్నప్పుడు అందరూ ఏమడిగే వాళ్ళంటే చక్రి ఉండగా ఇంకో చక్రి అవసరం లేదు కదా. సో అన్నయ్య కూడా అదే చెప్పేవాడు, నేను ఉండగా ఇంకో చక్రి అవసరం లేదురా, నీ స్టైల్ అంటూ నీకు ఉండాలి, దాన్ని మాత్రం నువ్వు మెయింటైన్ చేయాలి.
సో నేను చేసిన కంపోజిషన్స్ కొన్ని చూసి కూడా ఇవి నాలాగున్నాయి, ఇవి నాలా లేవు అని చెప్పి అన్నయ్య ఒక ఫోల్డర్గా పెట్టేవాళ్ళు అనమాట. సో తన ఫీల్ అనిపించిన వాటిని పక్కన పెట్టేవాళ్ళు. నా ఫస్ట్ సినిమా లవ్ you బంగారం, అన్నయ్య ఒక పాట పాడండి అంటే కూడా నేను పాడినా నా ఫ్లేవర్ వచ్చింది అందులో. సో అందుకని చెప్పి వద్దు అని చెప్పి ఆయన పాడలేదు. నిజంగా నాకు అంటే నేను చేసిన మూవీలో నా అన్నయ్యని పాడించుకోకుండా అయిపోయింది. అదే నాకు ఒక బాధాకరమైన విషయం. బట్ ఆయన ఎప్పుడు అంటే ఇది నేర్పాలి అని కాకుండా ఆయన ఫాలో అవుతూ ఆయన మాటల త్రూనే నాకు అన్ని వర్క్స్ అన్ని నేర్పించేవాళ్ళు అనమాట. సో అలా కంటిన్యూ అవుతుంది మ్యూజిక్ కూడా. సో ఆయన ప్రభావం డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడైతే చాలా ట్యూన్స్ అలా ఉన్నాయి. పరారీలో నీకు నాకు మధ్య ఏంటి సిగ్గు అని ఒక సాంగ్ ఉంటుంది. అదే నా కాలర్ ట్యూన్ సాంగ్. అది వినైతే ప్రతి ఒక్కరు అసలు చక్రే చేశాడన్న ఫీలింగ్లో ఉంటారనమాట. ఒకసారి షూట్ అయిపోయింది. ఎప్పుడు ఫస్ట్ కాపీ రెడీ అయినాక అక్కడికి ఎవరు వచ్చారు, ఓ ప్రొడ్యూసర్ వచ్చి, అప్పుడు అన్నయ్యతో వర్క్ చేసిన ప్రొడ్యూసర్ వచ్చి ఆయన అదే సినిమా ప్లే అయిపోయింది. అయ్యాక చూసి ఈ పాట చక్రీది కదా అంటారు. సో కాదండి, అది నా కంపోజిషన్స్. అప్పుడు ఆయన మీకు పంపించారు, నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా చేయాలి అని అనుకున్నారు. సో అలా పంపించారు అని చెప్పి కూడా, అంటే అంత ఉంటుంది. నేను కావాలి అనుకుంటే డెఫినెట్గా అన్నయ్య ఫ్లేవర్ని ఫుల్గా దింపగలుగుతాను. అట్ the same time నాకంటూ నాకు ఒక స్టైల్ కూడా ఉంది.
అన్నయ్య మ్యూజిక్లో, అన్నయ్య చేసిన పాటలు, అన్నయ్య పాడిన పాటలు మీకు ఇష్టమైన పాట ఏంటి?
చాలా ఉన్నాయండి, ఒక్కటి అని చెప్పడానికి లేదు. జగమంత కుటుంబం నాది, అది అంటే ఆల్ టైమ్ ఫేవరెట్. అలాగే ఒకే ఒక మాట, వెన్నెల్లో హాయ్ హాయ్, తర్వాత భగీరథ సినిమాలో ఎవరు అని ఒక సాంగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ సాంగ్ కూడా. అలాగే శివమణికి వస్తే అమ్మ నాన్న తమిళమ్మాయికి వస్తే నీవే నీవే మదర్ సాంగ్, తర్వాత మోనా మోనా, ఇలా బోలెడు సాంగ్స్ నాకు ఇష్టమైన సాంగ్స్ ఉంటాయి. సో డెఫినెట్గా ఈ ఒక్కటి అని చెప్పమంటే మాత్రం నేను చెప్పలేను. నాకు అలా మోర్ దాన్ 10 హిట్స్ నాకు అన్నయ్య వాటిలలో చాలా ఇష్టం. అదే కాకుండా మన ఇండస్ట్రీకి ప్రతి ఒక్క అంటే నేను కూడా ఎప్పుడన్నా డల్గా ఉన్నప్పుడు నన్ను ఇన్స్పైర్ చేసే సాంగ్ కృష్ణానగరే మామ. సో అలాంటి ఎన్నో మంచి సాంగ్స్ చేసే అవకాశం వచ్చింది. అలాంటి మంచి సాంగ్స్కి ప్రాణం పోసారు అన్నయ్య.
ఓకే అండి. ఈ 2026లో అంటే మీకు ప్రాజెక్ట్స్ కానీ మీకు ఎలా ఉంది ఇప్పుడు? అంత బాగానే?
యాహ్! డెఫినెట్‌గా. కాకపోతే మంచి ప్రాజెక్ట్స్ కోసం చూస్తున్నాను. చిన్న ప్రాజెక్ట్స్ చాలా వస్తున్నాయి. బట్ అవి రిలీజ్‌కి కూడా కొన్ని నోచుకోకుండా అలా ఉండిపోతున్నాయి. సో, కాబట్టి ఇప్పటి నుంచి మాత్రం అంటే కొంత గ్యాప్ తీసుకున్నా పర్లేదు. కొంచెం సెటిల్డ్ మూవీస్ చేద్దాము అని వెయిట్ చేస్తున్నాను. అలాంటి మూవీస్ మేబీ అదే అంటే ఈ కమింగ్ ఇయర్‌లో డెఫినెట్‌గా రిలీజ్‌కి వస్తాయని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే. ఫైనల్గా అంటే ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండాలనుకుంటున్నారు?
డెఫినెట్‌గా 2026 అందరికీ బావుండాలి. అందరికీ బావుండాలని కోరుకుంటూ, నాకు ఇంకా బావుండాలని కోరుకుంటాను డెఫినెట్‌గా. సో, నిజంగా I hope డెఫినెట్‌గా ఈ ఇయర్ నాకు మంచి సక్సెస్ ఉంటుంది. అది మాత్రం గ్యారంటీ.
ఆల్ the best అండి.
Thank you. <laughs>